ಏನು ಮಾಡ್ಲಿ ಅಂತ ಕೇಳಿದ್ರೆ ನಾನು ಏನು ಹೇಳಕ್ ಆಗುದಿಲ್ಲ ಒಂದು ಕೆಲಸ ಮಾಡು ಯಾವ್ದಾದ್ರು ಚಂದನ ಹೆಣ್ಣು ನೋಡಿ ಮದುವೆ ಅದು ತನ್ನ ತಾನಿ ಎಲ್ಲ ಎಲ್ಲ ಶಾಂತಿ ಶಾಂತಿ ಮಾಡ್ಕೊಂಡು ಶಾಂತಿ ಮಾಡ್ಕೊಂಡು ಮಾಡ್ಕೊಂಡು

நோட்ரி ஊரகித்த நோட்ரிக்க அவன

you wow.

తియె ఎక్కుతు తినలా అవ్ బా నినికిాయి సామాన్ బెకొని కొడ కేలా నిమ్మ కొడతాన హసకై చిల్ల అది తోకొండ బా నిను సామాన్ వొచి వొబి వొచి చెప్తని మీ మాత్ర నన్ను మోదిలాగా కొడు నా కృష్ణ కాస్త నా మూ ఉంటాము అంటే నిను మోదిన తయార తిని ఆల నండో కండిషన్ నో నీ కండిషన్ అంటే నిను తింగ తింగ పదాల నన్ను నిన్ను వరవే ఆగి నా తింగ పదన నిను కైగా కొర్తిని